ఇక్కడైతే ఒక అమ్మాయి కూర్చుంది. ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ తీసుకోవాలో లేదో నేను అడుగు అడుగుతా ఫస్ట్. ఒకవేళ అడిగితే నేను ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటాను. Hi, how are you? Yeah, can I take your interview? Yeah, okay, thank you.
Okay.
What's your name?
Okay, my name is Nur Suhafiza.
నువ్వు నూర్స్ ఆఫీసా? ఓ, తన పేరు వచ్చేసి నూర్స్ ఆఫీసర్ అంట. మొత్తం పెద్ద పేరులాగా ఉంది. మనమైతే షార్ట్ కట్ గా పిజ్జా అని పిలుద్దాం. పిజ్జా అంటే మనం తినే పిజ్జా కాదు, తన పేరు వచ్చేసి పిజ్జా, పిజ్జా అన్నట్టు, F I Z A.
Mm, yeah. Uh,
Yeah, okay. How old are you?
uh, twenty years old.
Oh, twenty years old. Oh, ఇప్పుడు చిన్నపిల్ల ఇప్పుడైతే. Okay, you have boyfriend?
Uh, yes.
Yeah, have.
<laughs> I
Okay, can you tell me your culture, Malay culture?
Malay culture. So, as we know, at Malaysia have multi-religion, right?
Yeah.
So, like such as Chinese, Indian, Malay people, uh, Christian also have.
Yeah.
Uh, so, yeah, that's
Yeah, ఇక్కడైతే అన్ని జాతుల వాళ్ళు కలిసి ఉంటారంటమాట. మలై క్రిస్ మలై వాళ్ళు, క్రిస్టియన్స్, తమిళ్, తెలుగు అందరూ ఉన్నారు ఇక్కడ. కానీ అంత భేదాలు లేకుండా మంచిగా జీవిస్తారు అన్నట్టు ఇక్కడ. Okay, you family, how many members are?
uh, Sikh people.
Six people. They are working?
Yes.
Yeah, all working.
Uh, all working.
Oh, వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వర్క్ చేస్తారన్నమాట. ఎవరు కూడా ఖాళీగా ఉండరు అన్నట్టు. ఎవరు వర్క్ చేసుకొని వాళ్ళే మనీ సేవింగ్ చేసుకుంటారు. ఉమ్, ఎవరిపైన డిపెండ్స్ కాకుండా వీళ్ళే సొంతంగా ఒక వాళ్ళ బ్యాంక్ లో వాళ్ళ అకౌంట్ లో సేవింగ్ చేసుకుని ఉంటారు అనమాట. సో మన దగ్గర ఎట్లంటే ఆ మన దగ్గర కూడా ఎట్లాంటి ఇరవై ఏజ్, పంతొమ్మిది ఇలా ఏజ్ వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే నాకు అమ్మ ఇది కావాలి, నాన్న ఇది కావాలి అనుకుంటా అంటారు అన్నట్టు. సో ఇక్కడ అలాంటిది ఇబ్బంది ఏమి ఉండదు వీళ్ళకు. ఒక పదిహేను పదహారు ఏజ్ వచ్చిందంటే చాలు, వేరే కంపెనీలకు పోయి వర్క్ చేసుకుంటూ ప్లస్ స్టడీ చేస్తారు అన్నట్టు. సో వాళ్ళకు వాళ్ళే మనీ సేవింగ్ చేసుకుని ఏం కావాలో వాళ్ళు కొనుక్కుంటారు. So you how go work?
Or by motorcycle lah.
By by motorcycle.
Uh,
Oh, you buy own?
by own lah.
Oh, never depends on never depends on parents?
<laughs> By own. Uh, no, no. No, no. All my money.
No, all your money. Oh, చూసారు కదా, తన సొంత డబ్బులతో మోటార్ బైక్ తీసుకొని తను వర్క్ అయితే వెళ్తుంది అన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఒక్క రూపాయి కూడా అడగలేదంట. So can I ask some more questions?
Uh, yes, can. What?
Okay, you no scared alone come to work?
No scare.
No scared you have?
We people sometimes alone better, right? Uh, so just enjoy the flow. Alone also good, what? Uh,
Oh, good. Oh,
no stress about people or friends, we are walking alone.
Yeah!
So yeah.
వాళ్ళకి ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టరంట. వాళ్ళు ఒంటరిగానే వచ్చి ఒంటరిగానే వెళ్తారన్నట్టు. ఎక్కడికి వెళ్ళినా భయం అనేది ఉండదు. సో వాళ్ళకు ఫ్రీడమ్ ఉంటుంది అంట. ఇంట్లో కూడా ఫ్రీడమ్ అలా ఇస్తున్నారు వాళ్ళకు. ఆ ఫ్రీడమ్ తోనే వాళ్ళు బాగా అక్కడిక్కడ వెళ్తారు, చూస్తారు, మూవీకి, షాపింగ్కి వెళ్తారు, వర్క్కి వస్తారు, అట్లా అన్నట్టు. Okay, so some can I ask some more questions?
Yes, can for sure.
Yeah, some what I want to ask you something. You are Malay, right?
Yeah.
Yeah, Malay. You marriage Malay boy.
Yeah, Malay. Yeah.
Yeah, you love also Malay boy.
Hmm.
Never marriage other religion?
Can. Uh, Malay people also can marry with uh, another people like Indian, but must uh, our rules is that boy must come into our religion lah, Muslim, uh, Muslim religion.
Oh, your religion. Oh, but you all cannot go other religion.
Ah, we all cannot.
Oh, వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ రిలీజియన్ లోకే రావాలన్నట్టు, ముస్లింలకే రావాలి.
<laughs>
కానీ వేరే మతంకి వాళ్ళు మారారంట. వాళ్ళు అలా కట్టుబడి ఉంటారంట వాళ్ళ మతానికి. Okay, thank you. You are so cute.
Okay, you're welcome. <laughs>
బాగా నవ్వుతుంది క్యూట్ అంటే. సరే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్తో మీకు మీ ముందుకు మళ్ళీ నేను వస్తాను friends. Please subscribe my channel. Bye.